హలో అండి. అయితే ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడన్నా ఒకరు పెట్టే కామెంట్స్ పెద్దగా పట్టించుకోను. అప్పుడప్పుడు వచ్చే కామెంట్స్ని కూడా అస్సలు పట్టించుకోను. పదే పదే ఒకే పర్సన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ అదే కామెంట్ పెడుతుంటే ఖచ్చితంగా పట్టించుకోవాల్సిందే. ఎందుకంటే మనం కూడా ఉప్పు కారాలు తింటున్నాం, మనకు కూడా కొంచెం ఉంటది కదా. సో దానికోసం చెప్తున్నా. అయితే అదేంటి అంటారా, మీరు యూట్యూబ్లో డబ్బు కోసం వ్యూస్ కోసం ఏమైనా చేస్తారా అని. అలాంటి కామెంట్ చూస్తే చెత్త మీనింగ్తో చెత్తగా అనిపిస్తుంది. అయినా నేను పెట్టే వీడియోలు నా మనీతో తెచ్చుకొని ఎక్స్పెరిమెంట్ చేసే ఉంటాయి, లేదా ఏదో తింగర వంట చేసి కనుక్కోండి అని చెప్పే ఉంటాయి, లేదా నేను ఇంట్లో తిన్నట్లు అగ్గడబగ్గడ తినే వీడియోలు ఉంటాయి. అడ్డమైన మాటలు చెప్పి ఎవరిని దోచుకోవట్లే, చిన్న చిన్న చెడ్డీలు వేసుకొని ఎగరట్లే, ఎవరిని మోసం చేయట్లే. ఏదో మా కష్టం మేము పడుతున్నాం, మా కష్టం మేము తింటున్నాం. అది ఇష్టపడే వాళ్ళ కోసం వీడియోస్ చేస్తున్నాము, ఇంకా కంటిన్యూ చేస్తాం కూడా. నచ్చితే చూసామా లేదా స్కిప్ చేసామా అన్నట్లుంటే మంచిగా ఉంటది కదా. ఎప్పుడో ఒకసారి కొందరంటే ఓకే, పదే పదే ఒక సంసారి సారీ ఒక సోదరు అంటుంది ఏమైనా చేస్తారా వీడియోల కోసం అని. అందుకే చెప్పాలనిపిస్తుంది. ఏమైనా అంటే ఏం చేస్తాం, నిన్ను చెప్పుతో కొట్టమంటే కొడతాం. నేను ఇట్లా అన్నందుకు నా వీడియోస్ చూసే వాళ్ళకి నా మాటలు ఇబ్బంది పెట్టినట్టయితే సారీ. కానీ కొందరు విషయాల్లో స్పందించకుండా ఉండలేను, అది నా వీక్నెస్, ఏమనుకోకండి ప్లీజ్.